నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదా అంటే, ఈరోజు ఆయన స్పీచ్ చూసిన తర్వాత నాకైతే కొన్ని ఒపీనియన్స్ అయితే ఫామ్ అయినాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి రాజకీయ విధ్వంసం మనందరికి కూడా తెలిసింది. ఇప్పుడు కూడా ఇంచుమించు అలాంటి డైలాగ్లే, ఆయనలో పెద్ద మార్పు అయితే కూడా ఎక్కడా రాలేదు. ఆ పార్టీ నాయకుల్లో కూడా కనిపించలేదు నాకు. ఎందుకంటే ఈరోజు private partnership, public partnership PPP మోడ్లో మెడికల్ కాలేజెస్ కావచ్చు, మరికొన్ని కావచ్చు డెవలప్ చేయడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అడుగులు వేయడం అయితే జరుగుతుంది. అందరినీ కూడా భయపెడుతున్నటువంటి పరిస్థితి. ఎలా అంటే ఏ విధంగా తీసుకుంటారు, రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా మేము టెండర్లు ఎవరైతే తీసుకుంటారో PPP మోడ్లో అవన్నీ కూడా రద్దు చేస్తాం అని చెప్పేసి ఇంచుమించు వాళ్ళని భయపెడుతున్నటువంటి పరిస్థితి. ఈ మాదిరి ఉంటే కనుక ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు 8,000 కోట్లతో 17 మెడికల్ కాలేజీ కట్టేసామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉంటే, గ్రౌండ్ లెవెల్లో చూస్తే 5 మెడికల్ కాలేజీ కూడా సరైన సిబ్బంది లేదు అనేది ఈరోజు బయటకు వచ్చినటువంటి అంశం. ఇదే మాదిరి ఉంటే కనుక వైసీపీ పార్టీ అధికారంలోకి రాదు. ఎందుకంటే పట్టు విడుపులు లేదంటే ఎక్కడ ఫైట్ చేయాలో కూడా పార్టీ అధ్యక్షులకు తెలియట్లేదు. ఆ తెలియనంతకాలం అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదు.